తన బిడ్డలకు దేవుడు సింహాల బోన్లో కూడా ఉంటాడు. గోతిలో వేసిన గోతిలో ఉంటాడు, అగ్నిగుండంలో వేసిన అగ్నిగుండంలో ఉంటాడు వారితో. చెరసాల వేసిన చెరసాల ఆయన కూడా కూర్చుంటాడు వెళ్ళి. నువ్వు నా బిడ్డవు, నువ్వు నా కుమారుడు, నువ్వు కష్టాలు ఉంటే నేను ఎందుకు బయట ఉంటా, నేను నీతో ఉంటా. నువ్వు శ్రమలో ఉన్నావా, నేను కూడా నీతో ఉంటా. ఎందుకు? ఆల్రెడీ నీకంటే ముందే నేను శ్రమలు అనుభవించాను. నువ్వు వెళ్తున్న త్రోవ కొత్తది కాదు, నువ్వు వెళ్ళే మార్గం నాదే. నేను ఆ నిందల గుండా వెళ్ళాను, శ్రమల గుండా వెళ్ళాను, అవమానాల గుండా వెళ్ళాను, ద్వేషాల గుండా వెళ్ళాను, ద్రోహం గుండా, తనతో ఉన్నవాడు కూడా ద్రోహం చేశాడు, ద్రోహాల గుండా వెళ్ళాను, మోసాల గుండా నేను వెళ్ళాను. నా జీవితం అంతా వెళ్ళింది. ఈరోజు నువ్వు కొత్తగా వెళ్ళట్లేదు, నేను వెళ్ళే త్రోవలోనే మీరు వెళ్తున్నారు. నేను మీతోనే ఉన్నాను, నేను మీతోనే ఉంటాను. ఐగుప్తులో యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. బబులోనులో దేవుడు దానియేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని కుమారుడుగా, తండ్రికి ఇష్టడైన కుమారుడుగా ఉన్నప్పుడు తండ్రి తనతో ఉన్నాడు ప్రతి క్షణం. ప్రతి క్షణం తండ్రి తన కుమారునితోనే ఉన్నాడు. ఈరోజు నీతో నాతో ఉండడం.